హాయ్ అండి, welcome back my channel Veg Foodies R J Y. వాళ్ళు నేను momos చేశానండి. సమ్మర్ కదండి, ఇంట్లో పిల్లలు అందరూ ఇంట్లోనే ఉంటారు. డైలీ అదొక రెసిపీ కావాలంటారు. ఈరోజు కొంచెం హెల్తీగా చేద్దామని చెప్పేసి momos చేశాను. ఎలా వస్తాయి, టేస్ట్ ఎలా ఉంటుంది, ఈ ఇవి చైనీస్ రెసిపీస్ కదండి, ఎలా ఉంటాయి అనుకున్నాను, కానీ చాలా బాగుందండి. దీనికోసం ముందుగా ఒక కప్పుడు తురిమిన పన్నీర్, ఇంకా ఒక కప్పుడు క్యారెట్, ఒక కప్పుడు క్యాబేజీ, ఒక కప్పుడు ఆనియన్స్, ఇంకా అరకప్పుడు క్యాప్సికమ్, ఇంకా కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ కూడా ఒక కళాయిలో కొంచెం నూనె వేసి అందులో ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ అవనివ్వాలి. తర్వాత సరిపడా సాల్ట్, పెప్పర్, ఇంకా మసాలా పౌడర్, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకొని ఇంకొక టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ అవనిచ్చి కట్టేసి మూత పెట్టేయాలండి. అంతేనండి. ఇవి అన్నీ కూడా చాలా సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి చాలా త్వరగానే కుక్ అయిపోతుంది. దీంట్లో వాటర్ అన్నది వేయకూడదు. దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసి మనం ఆల్రెడీ momos కోసం అని చెప్పి నేను గోధుమ పిండినే చపాతీ పిండిలా కలుపుకున్నానండి. చపాతీ పిండిలా కలపడం అన్నది అందరికీ తెలుసు కాబట్టి ఇంకా వీడియో షూట్ చేయలేదు. దాన్ని చిన్న చిన్న బాల్స్గా తీసుకొని దీన్ని సపరేట్గా పెట్టుకొని ఎన్ని బాల్స్ వస్తాయి అవి దాన్ని ఒత్తుకున్నానండి. దీనికోసం అని చెప్పి మనం పౌడర్ అన్నది ఎక్కువ యూస్ చేయాలండి. ఆయిల్ అన్నది యూస్ చేస్తే ఏంటంటే మనకి బాగా అంటుకుపోయినట్టు అవుతాయండి. అందుకని చెప్పి నేను కొంచెం ఈ పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండి కొంచెం జల్లుకొని తర్వాత ఈ చపాతీ ముద్దను కూడా పెట్టుకొని దానిపైన కూడా కొంచెం పిండి జల్లుకొని చిన్నగా చిన్న చిన్న పూరీలు చేసుకుంటాం కదండి పానీపూరికి, అలా రౌండ్గా చిన్న చిన్నగా ఒత్తుకోవాలండి. ఇది చూడండి, నేను ఎంత మందంగా చేశాను అన్నది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అలా ఉండాలండి. మరీ సన్నగా ఉంటే మనకి స్టీమ్ చేసిన తర్వాత స్టిక్కీగా అంటుకుపోతాయండి. అందుకోసం అని చెప్పి కొంచెం ఈ విధంగానే ఉండాలండి. ఇలా ఉన్న దాంట్లో మనం ఇందాక చేసుకున్న కర్రీ ఉంది కదండి, దాన్ని స్టఫ్ చేసుకొని చుట్టూ వాటర్తో ఇలా అప్లై చేసుకొని తర్వాత దీన్ని మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసేసుకోవడమేనండి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని స్టీమ్ చేసుకునేటప్పుడు కూడా మనం ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో స్టీమ్ చేసుకుంటే సరిపోతుందండి. అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఏ విధంగా స్టీమ్ స్టీమ్ అయిందా లేదా అన్నది అర్థం కాదు. అందుకోసం అని చెప్పి ఫిఫ్టీన్ మినిట్స్ స్టీమ్ చేసుకున్న తర్వాత తెలుస్తుందండి. నేను ఇదే ఫస్ట్ టైం కదా, ఫస్ట్ బ్యాచ్ అన్నది స్టీమ్ అయిపోయింది అనుకుని త్వరగా తీసాను, కుక్ అవ్వలేదు. సెకండ్ టైం బ్యాచ్ స్టీమ్ పర్ఫెక్ట్గా అయిందండి, అందుకనే నేను టైం చెప్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం మనకు నచ్చిన షేప్లన్నీ చేసుకుని స్టీమ్ చేసి తర్వాత మనం షెజ్వాన్ సాస్ కానీ ఇంట్లో నార్మల్గా మోమోస్కి బయట టమాటా చట్నీ ఇస్తారు కదండి, ఆ చట్నీతో కానీ సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ రెసిపీ అండ్ చాలా హెల్దీ రెసిపీ కదండి. మీరు ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా దగ్గర స్టీమర్ లేదండి, అందుకని చెప్పి ఈ కన్నాలో ఉన్న గిన్నె ఉంటే దీన్ని కింద ఒక గిన్నెలో వాటర్ వేసుకొని దానిపైన ఈ గిన్నె పెట్టి దీంట్లో ఆయిల్ అన్నది మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. లేకపోతే మనకి ఈ momos అన్నది కింద స్టిక్కీగా అంటుకుపోతాయండి. చెప్పాను కదండి ఫస్ట్ బ్యాచ్ అన్నది నాకు పాడైందని చెప్పి, అందులో ఇది ఒకటండి. కింద కర్రీ అన్నది ఆ చపాతీ మొత్తం ఆ లేయర్ ఆ కర్రీ అంతా కూడా దానికి అంటుకుపోయిందండి. అందుకని చెప్పి మనం ఆయిల్ అనేది మొత్తం అప్లై చేసుకొని కొద్దిగంటే కొద్దిగండి కొద్దిగంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని తర్వాత ఈ మోమోస్ని పెట్టి స్టీమ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా, చాలా కలర్ఫుల్గా, చాలా చాలా హెల్దీ రెసిపీ కదండి. అందరూ కూడా ఎంజాయ్ చేస్తారండి. అంతేనండి, చకచకా చేసేసి టక్టక్ కామెంట్ చేసేయండి. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Bye bye.